idtv మన ఉనికి మన వాణి.
నమస్తే. సరస్వతిగూడ గ్రామాన్ని రాష్ట్రంలోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతాను. నా బలం మీ నమ్మకమే, నా లక్ష్యం మన ఊరి అభివృద్ధి చేయటమే. గెలిపిస్తే సర్పంచ్ నవుతా, కానీ ఎప్పటికీ మీ వాడిగానే ఉంటా, మీతోనే ఉంటాను అంటూ ప్రచారంలో దూసుకుపోతున్న సరస్వతిగూడ గ్రామ సర్పంచ్ అభ్యర్థి కంబాలపల్లి Girija Vishnuvardhan Reddy. మహేశ్వరం నియోజకవర్గం కందుకూరు మండలం సరస్వతిగూడ మండలంలో కంబాలపల్లి Girija Vishnuvardhan Reddy కాంగ్రెస్ పార్టీ తరపున గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇతర పార్టీల అభ్యర్థుల కన్నా ముందంజలో దూసుకుపోతూ కూడా తనదైన శైలిలో ప్రత్యర్థులకు చెమటలు పట్టిస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పాలకుడిగా కాదు మీ ఇంటి సేవకుడిగా వస్తున్నాను, పదవి కోసం కాదు మన ఊరి ప్రగతి కోసం వచ్చాను. గెలిపిస్తే సర్పంచ్ నవుతా, లేదంటే మీ ఇంటి మనిషిగానే ఉంటాను. నా బలం మీ నమ్మకం, నా లక్ష్యం మన ఊరిని అభివృద్ధి చేయటం. అధికారం చలాయించడానికి కాదు, ఆప్యాయంగా అందరి వాడిగా ఉండటానికి, అంధకారాన్ని దూరం చేయడానికి, అభివృద్ధి చేయడానికి వస్తున్నాను. గ్రామాన్ని అన్ని రంగాల కన్నా ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దానంటూ అదే తన లక్ష్యం అంటూ కూడా తను కేటాయించిన ఉంగరం గుర్తుపై ఓటు వేసి సర్పంచ్గా గెలిపిస్తే గ్రామానికి కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు కల్పించడంలో తన వంతు కృషి చేస్తానంటూ రోడ్లు, డ్రైనేజీ, మంచినీటి వ్యవస్థ, అలాగే గ్రామంలో పాఠశాల వ్యవస్థను అభివృద్ధి చేసి పిల్లల చదువులకు ఎటువంటి ఆటంకం లేకుండా చూస్తానంటూ కూడా భరోసానిచ్చారు. అలాగే మన గ్రామాన్ని అందరూ చూసి ఆదర్శప్రాయంగా నిలిచేలాగా గ్రామ అభివృద్ధికి తోడ్పడతానంటూ కూడా రేషన్ కార్డులు, మౌలిక వసతులు, డ్రైనేజీ వ్యవస్థ, నిరంతరం విద్యుత్ ఉండేలాగా, ఏ అసౌకర్యాలు కలగకుండాను రవాణా వ్యవస్థ, ఎక్కడికి వెళ్ళాలన్నా సరే బస్సు సౌకర్యాలు నిరంతరం ఉండేలాగా గ్రామానికి అన్ని సేవలు, ప్రభుత్వ రంగానికి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు అలాగే పథకాలు కూడా అందేలాగా చూస్తానంటూ కూడా గ్రామ ప్రజలకు వాగ్దానం చేస్తున్నారు. ఈ సందర్భంగా అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి తనను ఉంగరం గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే ఈ గ్రామ ప్రజల రుణం తీర్చుకుంటానంటూ కూడా ఆయన ప్రచారంలో ఓటర్లతో మమేకమై తనదైన శైలిలో ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఈ కార్యక్రమంలో market committee director Sivalinga Yadaiah, Dhananjay, Indiramma, committee మెంబర్లు, అలాగే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ఇన్ఛార్జి శివగళ్ల యాదయ్య తదితర నాయకులు, సభ్యులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
నమస్తే అందరికీ. ఈ రోజు మనం కందుకూరు మండల కేంద్రంలోని సరస్వతిగూడ గ్రామానికి అయితే వచ్చినాము. మరి ఇక్కడ సరస్వతిగూడ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థులుగా ఇద్దరు నిల్చున్నారని మనకి ఇప్పుడైతే మనం సరస్వతిగూడ సర్వేలో భాగంగా మనం చూస్తుండగా ఇక్కడైతే ప్రచారం అయితే జరుగుతుంది. మరి వీళ్ళు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు, మరి ప్రచారం ఏ విధంగా జరుగుతుంది, వాళ్ళకి ఏ విధంగా గ్రామస్తులందరూ అనుగుణంగా ఉన్నారా లేరా, ప్రజలకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయని చెప్తున్నారా లేరా, ప్రచారంలో భాగంగా మరి ఒకసారి ఇక్కడ ఉన్న వాళ్ళని అయితే మాట్లాడి తెలుసుకుందాము. నమస్తే మేడం, మీ పేరు మేడం?
నమస్కారం. గిరిజ,
ఓకే మేడం, మీరు ఏ పార్టీ నుండి నిల్చున్నారు?
కాంగ్రెస్ పార్టీ.
ఓకే మేడం, మీరు ప్రచారం చేస్తున్నారు కదా, సుమారుగా 3-4 రోజుల నుండి ప్రచారం అయితే చేస్తున్నారు.
చేస్తున్నా.
మరి ఈ ప్రచారంలో భాగంగా మీ గ్రామస్తులు మీకు ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళ బాధలు ఏమైనా చెప్పుకుంటున్నారా? అంటే గత ప్రభుత్వంలో ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉంది?
గత ప్రభుత్వంలో ఏం చేసిరో నాకు తెలియదు, కానీ నేను సర్పంచ్గా గెలిస్తే నా తరపు నుంచి వాళ్ళకి ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి తీరుస్తానని హామీ ఇస్తున్నాను.
ఓకే మేడం, మీరు ప్రచారం చేస్తున్నారు, మీరు ఇంటింటికి వెళ్తున్నారు.
వెళ్తున్నా.
ఇంటింటికి వెళ్ళినప్పుడు వాళ్ళ సమస్యలు అయితే మాకు ఈ సమస్య ఉందని అయితే మీకైతే చెప్పుకుంటున్నారు కదా.
చెప్తున్నారు.
ప్రస్తుతం ప్రభుత్వం మీదే ఉంది కాబట్టి మరి మీ ప్రభుత్వంలో మాకు ఇది రాలేదు అని చెప్పేసి మీ వరకు ఏమైనా సమస్యలు వచ్చాయా?
ఏం రాలేదు.
డ్రైనేజ్ సమస్య,
డ్రైనేజ్,
ఓకే మేడం.
పెన్షన్లు.
సార్ నమస్తే సార్.
నమస్కారం, విష్ణువర్ధన్ రెడ్డి.
సార్ మీ పేరు? ఓకే సార్, మీరు ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా మీరు ఉన్నారు కదా, సో మరి మీదే ప్రభుత్వం ఉంది, మరి ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి, కరెంట్ బిల్ అని చెప్పేసి ఇంకా చాలా అయితే వచ్చినాయి మీ దగ్గర.
అవునండి, అవును అవును.
మరి ఏ విధంగా ఉంది సార్ మీ సర్వే, మీ ప్రచారం?
మా ప్రచారం అయితే బాగా జనాలకు దర్శనం విపరీతంగా ఉన్నది.
ఓకే.
యాక్చువల్గా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2 years లో విలేజ్ లో ఇందిరమ్మ ఇల్లు 19 ఇల్లు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఒక 36 రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఉచిత కరెంట్ ఇవ్వడం జరిగింది. మహిళలందరికీ బస్సు సౌకర్యం గవర్నమెంట్ ఫ్రీ బస్సు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు అనేక కార్యక్రమాలు ఇస్తూ ఉన్నారు.
ఓకే.
దాంతోపాటు జనాల్లో కాంగ్రెస్ పార్టీలో చాలా ఆదరణ బాగా పెరిగింది. ఇంతకుముందు మా విలేజ్ ఇంకో దాంతోపాటు ఈ వీధి లైట్లు ఇవన్నీ మనం వచ్చి గవర్నమెంట్ వచ్చిన తర్వాత జరగడం జరిగింది.
వీధి లైట్లు,
ఇదంతా గత ప్రభుత్వంలో వీధి లైట్లు, సీసీ రోడ్లు వచ్చాయా, లేదంటే మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే స్టార్ట్ అయ్యాయా?
మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐమాక్స్ లైట్లు రావడం జరిగింది. అంతకుముందు వీధి లైట్లు ఉన్నాయి. కొన్ని ప్లేస్లలో సీసీ రోడ్లు కరెక్ట్ లేకపోవడం, డ్రైనేజ్ వ్యవస్థ గిట్ట సరిగ్గా లేకపోవడం, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి విలేజ్ లో. ఒక రోడ్డు సమస్యలు కానీ చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మా విలేజ్ లో. రెవెన్యూ ప్రధానమైన సమస్య రెవెన్యూ స్థలం. మా విలేజ్కి ఏంటంటే ఇప్పటి వరకు తీపం లేక గ్రామస్తులు చాలా ఇబ్బంది పడిపోతున్నారు. విలేజ్ కంటూ ఒక నక్ష అంటూ లేకపోవడం, దాంతోపాటు రెవెన్యూ వ్యవస్థలో చాలా ఇబ్బందులు పడుతూ చాలా మందికి ఈ ధరణి వచ్చిన తర్వాత రెవెన్యూలో చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవన్నీ ఒక్కొక్కరు ఇంటికి వెళ్ళినప్పుడు చెప్పుతుంటే చాలా బాధిస్తుంది. ఒక 10 ఏళ్ల నుంచి వాళ్ళకు ఒక ధరణిలో ఎంట్రీ ఎక్కక తండ్రి నుంచి కొడుకుకు మోటేషన్ చేసుకున్న ల్యాండ్ వాళ్ళకు లేకపోవడము, వాళ్ళ పొలాలకి వెళ్ళే కాడ దారి లేకపోవడము, ల్యాండ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ చాలా
ల్యాండ్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి,
అంటే ప్రస్తుతం మీ గ్రామంలో ల్యాండ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నాయన్నారు.
చాలా ఉన్నాయి, ఎక్కువగా ఉన్నాయి.
ఎక్కువగా ఉంది.
మరి దానికి పరిష్కారం సార్, అంటే మీరు సర్పంచ్ గా గెలిస్తే మీరు మీ ప్రజలకి, మీ గ్రామస్తులకు ఏం హామీ ఇస్తున్నారు? మీకంటూ ఏమైనా మేనిఫెస్టో ఉందా?
మాకంటూ ఒక మ్యానుఫ్యాక్చర్ ఉన్నది.
ఓకే
మా గ్రామ పంచాయతీ పరిధిలో మొన్నటి వరకు ఏంటంటే ఒక మ్యానుఫ్యాక్చర్ మాది ప్రధానంగా లాస్ట్ 5 ఇయర్స్ కిందటే కొత్త గ్రామ పంచాయతీగా ఏర్పడ్డారు. దాంట్లో సరైన నిధులు లేకపోవడం, చాలా ఇబ్బందికరంగా ఉండడం, వాళ్ళు ఏ విధంగా టీఆర్ఎస్ లో సరిగ్గా చేయకపోవడం చాలా ఉన్నాయి. దాంతో పాటుగా ఇప్పుడు మా కాంగ్రెస్ గవర్నమెంట్ మా కేఎల్ఆర్ సార్ని కానీ, శ్రీధర్ బాబు సార్ దగ్గరికి వెళ్ళడం కానీ, వాటితో పాటు మా గ్రామానికి సంబంధించిన ఇప్పుడు ఒక గ్రంథాలయం లేకపోవడం, మొన్న డ్రైనేజీ లేకుంటే శ్రీధర్ బాబు సహకారంతో డ్రైనేజ్ వ్యవస్థ ఒక ఇంచుమించు 30 lakhs వరకు డ్రైనేజ్ ఫండ్స్ తేవడం జరిగింది. దాంతోపాటు ఈ రెవెన్యూ మన భూభారతిలో భాగంగా పైలట్ ప్రాజెక్ట్ కింద రెవెన్యూ సదస్సు పెట్టేసి విలేజ్ ని పైలట్ ప్రాజెక్ట్ కింద టేక్ఓవర్ చేసుకుని మా విలేజ్ కు టీ ఫండ్స్ కల్పించాల్సిందిగా కోరుకుంటాం ప్రధానంగా చెప్పడం జరుగుతుంది.
అంటే మీరు మీ గ్రామస్తులకి ఇవేనా సార్ ఆమె ఇంకా ఏమైనా ఇందిరమ్మ ఇల్లు ఇంకా నెక్స్ట్?
మా గ్రామంలో ఏంటంటే యాక్చువల్గా మినీ ఫంక్షన్ హాల్ లేదు. యాక్చువల్గా విలేజ్ లో చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకోవాలంటే లేకుండా పోయింది.
ఓకే,
ఎప్పుడు ఇలా జరుగుతూ పోతుంది. ఇప్పుడు మేము ప్రధానంగా ఏం చేసామంటే చిన్న చిన్న ఫంక్షన్స్ కోసం ఒక మినీ ఫంక్షన్ హాల్ ఏర్పాటు కోసం మేము ముందుకు వచ్చాం. 500 గదాల్లో ఒక మినీ ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేసి విలేజ్ లో ఎవరికైనా చిన్న చిన్న ఫంక్షన్లు ఉంటే వాళ్ళు విలేజ్ లెవెల్లో చేసుకునేటందుకు. ఇంకొకటి ప్రధానంగా ఏంటంటే వాటర్ ప్లాంట్ కానీ సరిగ్గా లేకపోవడం, మంచినీరు కొరత. ఆల్రెడీ ఇంటింటికి నల్లా అన్నారు కానీ అసలు కృష్ణా వాటర్ సరిగ్గా చిన్న చిన్న ఫంక్షన్లు ఉంటే వాళ్ళు విలేజ్ లెవెల్లో చేసుకునేటందుకు. ఇంకొకటి ప్రధానంగా ఏంటంటే వాటర్ ప్లాంట్ కానీ సరిగ్గా లేకపోవడం, మంచినీరు కొరత. ఆల్రెడీ ఇంటింటికి నల్లా అన్నారు కానీ అసలు కృష్ణా వాటర్ సరిగ్గా రాకపోవడం, ఇవన్నీ చాలా. కృష్ణా వాటర్ అయితే అసలు డైలీ చాలా తక్కువ వస్తుంది. మనం బోర్ వాటర్ మాత్రమే యూజ్ చేస్తున్నారు వాళ్ళు. దానికి ఫిల్టర్ పెట్టారు. ఆ ఫిల్టర్ లో గిట్ట ఇప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి తెలియదు.
సుమారుగా మీ గ్రామంలో ఎన్ని ఓట్లు ఉన్నాయి సార్?
మా గ్రామంలో 639 ఓట్లు ఉన్నాయి.
ఓకే, ఎన్ని వార్డ్స్?
8 వార్డులు ఉన్నాయి.
8 వార్డ్స్. 8 వార్డులలో మీ మెంబర్స్ ఉన్నారు సార్?
8 వార్డులో మా మెంబర్స్ ఉన్నారు. అందరము పోటీకి బాటలో.
ఓకే, మీ మెంబర్స్ నేమ్స్ ఏమైనా చెప్పగలుగుతారా సార్?
చెప్తాము. ఒకటో వార్డు నుంచి బుసరమోని లక్ష్మి, రెండో వాడు బుసరమోని భాస్కర్, మూడో వాడు బుసరమోని మల్లేష్, నాలుగో వాడు గుల్వి నరసింహ, ఐదో నరేష్ గుల్వి నరేష్, ఐదో వాడు వచ్చేసి మమత కాల్వ మమత ఇంద్రసేన, ఆరో వాడు వచ్చేసి సలీం మహమ్మద్ సలీం, ఏడో వాడు వచ్చేసి బుసరమోని మల్లేష్, ఎనిమిదో వాడు వచ్చి బుసరమోని జ్యోతి.
ఓకే, ఓకే సార్, చివరి మాటగా మీరు మీ గ్రామస్తులని కోరుకునేది చెప్పేది ఇంకేమైనా ఉందా సార్?
మా గ్రామస్తులందరినీ కోరుకునేది ఏంటంటే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉంది కాబట్టి మన గ్రామానికి కావాల్సిన అభివృద్ధి నిధులు, అభివృద్ధి మొత్తం గ్రామంలో మ్యాక్సిమం ముందుకొచ్చి చేసుకోవడానికి మేము ముందుకు రావాలని.
చెప్పండి.
సరస్వతిగూడ గ్రామ ప్రజలందరికీ నేను తెలియజేయనిది ఏమనగంటే మీ అమూల్యమైన ఓటు వేసి మమ్మల్ని గెలిపించాలని, ఉంగరం గుర్తుకు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
సరస్వతిగూడ గ్రామ ప్రజలకందరికీ మనవి చేయనది ఏమనగా ఉంగరం గుర్తు పైన ఓటు వేసి మీ అమూల్యమైన ఓటును వేసి అలాగే నాతో పాటు నా వార్డ్ మెంబర్స్ గిట గెలిపించగలరు, అధిక భారీ మెజార్టీతో గెలిపించగలరని మనవి చేస్తాం.
గెలిపించ.
నమస్తే సార్.
నమస్కారం అమ్మ.
సార్, మీరు ఇప్పుడు ఇక్కడ ఉన్న సర్పంచ్ అభ్యర్థికి ఇన్ఛార్జ్ గా మీరు ఇక్కడికి వచ్చినారంట పార్టీ తరపు నుండి.
అవునండి, నా పేరు శివగల్ల యాదయ్య.
మీ పేరు చెప్పండి సార్. Okay sir.
నేను ఇక్కడ కేఎల్ఆర్ గారు ఇన్ఛార్జ్ గా పంపారు. ఈ ఊర్లో ప్రచారం చేయడం గాని, మంచి చెడ్డ చూడడం గాని ఇక్కడ రావడం జరిగింది.
Okay sir.
నేను గత వారం రోజుల నుంచి ఊరికి వచ్చిపోతున్నా.
Okay sir.
మా సర్పంచ్ అభ్యర్థికి చాలా మంచి పేరుంది. ఇక్కడ పనులు చేయడానికి కూడా ముందుకు వస్తుండు. ఇంతకు ముందు కూడా చాలా పనులు చేసిండు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ జీరోగా ఉండే ఇంతకు ముందు. విష్ణువర్ధన్ రెడ్డి వచ్చినాకనే పార్టీ కొంచెం పుంజుకుంది, మంచిగా ఉంది. ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ చేస్తున్న పనులు చాలా బాగున్నాయి. దానికి ఆకర్షితులై ఎంతో మంది ఇవాళ రాష్ట్రంలో నిన్న ఫస్ట్ విడత పోలింగ్ జరిగింది. అక్కడ 4000 చిల్లర సర్పంచ్ అభ్యర్థులు పోటీలో ఉంటే దాదాపు 2700 సర్పంచులు గెలుచుకున్నారు రాష్ట్రం మొత్తం మీద ఫస్ట్ విడత. ఇంకా 3 విడతలు ఉన్నాయి మాకు, 2 విడతలు ఉన్నాయి. ఇంకా 4 14 తారీఖు ఒకటి ఉంది, 17కి ఇంకోటి ఉంది. కాబట్టి రాష్ట్రం మొత్తం ఇప్పుడు కాంగ్రెస్ హవా నడుస్తుంది. అందరూ అంటారు, ఇందాక ఇప్పుడే టీవీ చూసి వస్తున్నా నేను, రాష్ట్రంలో ఎక్కడ పోయినా కాంగ్రెస్ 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 ఉంది. ఆయన 10 ఏళ్ళుండి దాదాపు 20-30 లక్షల రేషన్ కార్డులు డిలీట్ చేసిండు. ఇప్పుడు మేము 2 ఏళ్లల్లా దాదాపు 16 లక్షల కార్డులు ఇచ్చినాం. మేము కొత్తగా ఇందిరా మిల్లు ఇచ్చినాం, డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నాం, కరెంట్ 200 యూనిట్ల కరెంట్ ఇస్తున్నాం, గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం. ఇంకా 2 మాకు బ్యాలెన్స్ ఉన్నాయి. అవి కూడా దాదాపు ఈ ఎలక్షన్ కోడ్ అయిపోగానే రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. మాటలు చెప్పుకుంటూ గత 10 ఏళ్ళు గడిపిరు, ఇప్పటి వరకు ఏం చేయలేదు. రైతు భరోసా
మీరు 2 లక్షల రుణమాఫీ అని చెప్పేసి మీరు అంటున్నారు.
చెప్పండి.
కొంతమంది రైతులకి 2 లక్షల రుణమాఫీ మాకు కాలేదు అని చెప్పేసి కూడా వాళ్ళ బాధలు వ్యక్తపరుస్తున్నారు కదా.
లేదు లేదు, అయ్యింది అనటోళ్ళు ఎవరంటే టీఆర్ఎస్ పార్టీలు ఉన్నోళ్ళు, ఇంకా ఇతర పార్టీలు ఉన్నోళ్ళు ఖచ్చితంగా అయింది. మేము అన్నిటి కూడా నోటీస్ ఉన్నాయి అన్ని. మేము మా ఊళ్ళలో కొన్ని ఊళ్ళలో అయితే మొత్తం అవి అది పెక్సిల్ పెట్టి చూపించినాం. మేము మాంకాలో నేను పెక్సిల్ పెట్టి చూపించిన ఎవరెవరికి రుణమాఫీ అయింది. రుణమాఫీ అయింది కూడా టీఆర్ఎస్ బీజేపీలకే అయింది ఎక్కువ శాతం. మా ఊళ్ళో లిస్టు పెడతా నేను, అది ఎవరో పడిరాని వాళ్ళు అంటుర్రు. కాబట్టి నేను ఏమంటున్నా అంటే ఇక్కడ జనాలకు ఒకటి అర్థం కావాలి. ఇందిరా మిల్లు ఒక్కనాడు కూడా ఏంటి బూత్ బంగ్లాలే కట్టించి పెట్టేసి ఇప్పటిదాకా కూడా ఒక్క బిల్డింగ్ కూడా ఇయ్యలే, ఆయన ఒక్క ఇల్లు కూడా ఇయ్యలే. మేము వచ్చినాక ఇయ్యాల డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తున్నాము, మళ్ళీ ఇందిరా మిల్లు ఇస్తున్నాము. దాదాపు ఇప్పుడే విష్ణు చెప్పిండు 19 ఇల్లు ఊళ్ళు ఇచ్చిండు. ఇంకా 19 కాదు ఇంకా 50 ఇల్లు అని కూడా రెడీగా ఉంది. గవర్నమెంట్ ఖచ్చితంగా ఇస్తుంది. మీరందరూ ఇప్పుడున్న గవర్నమెంట్ కోటేస్తేనే, ఇప్పుడున్న సర్పంచ్ అభ్యర్థి కోటేస్తేనే ఈ ఊరు డెవలప్ అవుతుంది, అందరూ బాగుంటారు. నేను చెప్పేది ఒక్కటే, మీరు అభివృద్ధికి ఓటేయండి. పైసలు చూసో లేకుంటే రూపాయికో ఆటనకు ఆశపడి చేస్తే రేపు పొద్దుగల్లా పైసలు ఇచ్చిన దగ్గర పోయి మనం నిలబడితే వాడు పైసలు ఇచ్చినారా అని పుణ్యాన్ని కోటేసినావా అని అంటాడు. నువ్వు రూపాయి ఇవ్వకుండా పని చేస్తాడు అని వచ్చి గల్లబట్టి అడుగుతాడు. ఆయనకి ముఖం ఉంటుంది అడగనికి. ఇప్పుడు రూపాయి తీసుకొని ఇప్పుడు అన్నలో 20 10 ఇస్తే లోపల పెట్టుకొని పోతే రేపు పొద్దుగాల ఏం పోయి అడుగుతావు ఆయనను?
ఎట్లా అడుగుతావు నువ్వు? కాబట్టి నేను ఏం చెప్తున్నా, ఓటర్ మహాశయులు అందరికీ చెప్తున్నా ఒకటే మాట, మీరందరూ దయచేసి ఉంగరం గుర్తు కోటేసి భారీ మెజార్టీతోని ఇక్కడ ఉన్న 8 మంది వార్డు మెంబర్లు సర్పంచ్ని గెలిపించాలని మనవి చేస్తున్నాను. నమస్తే.
నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, మరి మీ అభిప్రాయం చెప్పండి సార్.
నా అభిప్రాయం ఒకటే అండి, స్థానికంగా ఉండే అందుబాటులో ఉన్న నాయకునికి ఓటేసి గెలిపిస్తే బాగుంటుంది. ఎక్కడో ఉన్న హైదరాబాద్ నుండి రోజు రోజు వ్యాపార పరంగా వచ్చిపోతున్న నాయకునికి ఓటేస్తే ఊరు అభివృద్ధి జరగదు. ఇంకొక విషయం చెప్పాలంటే వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఇందిరమ్మ ఇండ్లే గాని, రైతు రుణమాఫీ అవుతుంది. ఉచిత బస్సు పథకం ఒకటి, ఇవన్నీ చాలా ఉపయోగపడుతుంది. ప్రజలు ఎంతో మంది ఇక్కడ నుంచి హైదరాబాద్ పోవాలంటే ఒక్కొక్క ఒక్కొక్క రోజుకు వచ్చేసి వందలాది రూపాయలు ఖర్చు పెట్టుకొని ఎంతో నష్టపోతున్నారు. ఇటువంటి ఈ ఊరు వాళ్ళే దాదాపుగా రోజుకు సమగ్ర చూడాలంటే ఎన్నో పండ్లే గాని కూరగాయలే గాని మాదన్నపేట పోయి తీసుకోవాలంటే, మాదన్నపేట పోయి రావాలంటే వాళ్ళు ఎంతో ఉచిత బస్సు పథకం ద్వారా వాళ్ళు ఉపాధి పొందుతున్నారు, వాళ్ళు లబ్ధి పొందుతున్నారు. ఇంకొక నమస్కారం అండి.
నమస్తే సార్. సార్, మరి మీ అభిప్రాయం చెప్పండి సార్.
నా అభిప్రాయం ఒకటే అండి, స్థానికంగా ఉండే అందుబాటులో ఉన్న నాయకునికి ఓటేసి గెలిపిస్తే బాగుంటుంది. ఎక్కడో ఉన్న హైదరాబాద్ నుండి రోజు రోజు వ్యాపార పరంగా వచ్చిపోతున్న నాయకునికి ఓటేస్తే ఊరు అభివృద్ధి జరగదు. ఇంకొక విషయం చెప్పాలంటే వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఇందిరమ్మ ఇండ్లే గాని, రైతు రుణమాఫీ అవుతుంది. ఉచిత బస్సు పథకం ఒకటి, ఇవన్నీ చాలా ఉపయోగపడుతుంది. ప్రజలు ఎంతో మంది ఇక్కడ నుంచి హైదరాబాద్ పోవాలంటే ఒక్కొక్క ఒక్కొక్క రోజుకు వచ్చేసి వందలాది రూపాయలు ఖర్చు పెట్టుకొని ఎంతో నష్టపోతున్నారు. ఇటువంటి ఈ ఊరు వాళ్ళే దాదాపుగా రోజుకు సమగ్ర చూడాలంటే ఎన్నో పండ్లే గాని కూరగాయలే గాని మాదన్నపేట పోయి తీసుకోవాలంటే, మాదన్నపేట పోయి రావాలంటే వాళ్ళు ఎంతో ఉచిత బస్సు పథకం ద్వారా వాళ్ళు ఉపాధి పొందుతున్నారు, వాళ్ళు లబ్ధి పొందుతున్నారు. ఇంకొక
నమస్తే అండి, నా పేరు లక్ష్మి.
మీ పేరు?
ఫస్ట్ వార్డుకి వార్డ్ మెంబర్ను.
ఓకే.
మాది గౌన్ గుర్తు, ఉంగరం గుర్తు సర్పంచ్ది.
ఓకే.
ఇక్కడ సర్పంచ్కి మాకు వార్డ్ మెంబర్లకు గెలిపియాలి. గెలిపిస్తే మా సర్పంచ్ గారు ఉండం మస్తు చేస్తారు. ఇప్పటికి బాగానే చేస్తారు, చాలా చేసుకొస్తారు, చేస్తారు.
నమస్తే మేడం.
నమస్తే అండి, నేను 8వ వార్డు ముసరమోని జ్యోతి. నేను విష్ణువర్ధన్ గిరిజ తరఫున వార్డు మెంబర్ గా నిలబడ్డాను. మాది గుర్తు వచ్చేసి గౌన్ గుర్తు, మా సర్పంచ్ గుర్తు వచ్చేసి ఉంగరం గుర్తు. మేము అందరు ప్రజలందరూ మమ్మల్ని ఎక్కువ మెజారిటీతో ఓటేసి గెలిపియాలని నేను కోరుకుంటున్నాను. ఆయన సర్పంచ్గా వస్తే మా గ్రామ అభివృద్ధికి మంచిగా.
నమస్తే సార్.
నమస్తే.
సార్, మీరు ఇందిరమ్మ కమిటీ మెంబర్ కమిటీ అని తెలిసింది. మీ పేరు?
కాల్వ శ్రీనివాస్, మాజీ నెంబర్, ఇందిరమ్మ కమిటీ నెంబర్.
ఓకే సార్. ఓకే.
ఇప్పుడు మా ఊరికి
ఓకే, మరి మీ ఊర్లో ఎన్ని ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిర్రు?
19 ఇల్లు ఇచ్చారు.
ఎన్ని పెండింగ్ లో ఉన్నాయి?
8 ఇళ్ళు కంప్లీట్ అయినాయి. కట్టుకోలేకపోయారు, అంటే పరిస్థితులు లేక, స్థలాలు లేక కొంతమంది, పరిస్థితులు లేక కొంతమంది, అంటే ఆ డబ్బులకే మాకు సరిపోక కొంతమంది ఉన్నారు.
ఓకే.
ఇంకా కట్టుకునేటోళ్ళు ఇంకో 5-6 ఇళ్ళు ఉన్నాయి.
అర్హులైన వాళ్ళందరికి వచ్చినాయా? అర్హులు
అందరికి వచ్చినాయి. అర్హులైన వాళ్ళకే ఇచ్చినాం, వాళ్ళకే ఇచ్చినాం.
లేదంటే ఉన్న వాళ్ళకే ఇచ్చిరా?
వాళ్ళకి ఇయ్యలేదు, ఒక్కరికి కూడా ఇయ్యలేదు. అట్లా లేని వాళ్ళకే ఇచ్చినాం. ఇంకా లేని వాళ్ళు ఇంకో 5-6 మంది ఉన్నారు. వాళ్ళకి ఇవ్వాలి ఇల్లు. ఉన్నోళ్ళు కూడా కట్టుకోలేక పరిస్థితులు ఉన్నారు కాబట్టి వాళ్ళ జాగాలు లేవు కొన్ని.
ఓకే.
వాళ్ళు సరి చేసుకుంటే కూడా ఇప్పుడు ఇస్తాం వాళ్ళకి, జాగాలు సరి చేసుకుంటే.
ఓకే సార్, మరి ఇప్పుడు ప్రజెంట్ సర్పంచ్ గా కాంగ్రెస్ నుండి గిరిజ గారు నిల్చున్నారు.
ప్రజెంట్ గా ఈ 10 ఏళ్లల్లో ఇయ్యలే ఒక్క ఉన్న రేషన్ కార్డు కారు రోడ్డు మీద కానొస్తే కూడా ఆయన కారు ఉందని చెప్పి రేషన్ కార్డు కట్ చేసిర్రు.
అవును
ఎందుకంటే ఆ కిరాయికి దాంతోనే బతుకుతుంటే కూడా కట్ చేసిర్రు.
అవును అవును.
ఇల్లు ఉందని కట్ చేసిర్రు. కూలి చేస్తాను కూడా ఇల్లు ఉంటుంది ఇవాళ రేపు. ఆ రోజు పొద్దుగాల టిఫిన్ కట్టుకొని పోతుండు. ఆ పరిస్థితులల్లో ఇప్పుడు ఏమైంది, ఈ విష్ణువర్ధన్ రెడ్డి వచ్చిన తర్వాత 35 రేషన్ కార్డులు ఇచ్చిండు.
ఓకే, తీసుకొచ్చిండు మీ గ్రామానికి.
35 రేషన్ తీసుకొచ్చి ఇప్పించిండు, ఈ ఇండ్లు ఇప్పించిండు, ఇప్పుడు రోడ్ వేస్తుండు, మోరి కట్టిస్తుండు. ఇంకేమన్నా పనులుంటే కూడా మొత్తం చేయనిక రెడీగా ఉన్నాడు. ఇప్పుడు అతనికి ఉంగరం గుర్తుకు ఓటేసి ఊరు ప్రజలంతా అధిక మెజారిటీతో గెలిపిస్తారని మనం చేస్తూ.
Thank you.